Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 25వ తేదీ మే నెల. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు మినహాయిస్తే. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మొలకల చెరువు టమోటా మార్కెట్లో 740 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 300 rupees to 740 rupees top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము అంగళ్ళ మార్కెట్లో ప్రారంభ కాయలు, ఈ క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు అయితే 870 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 500 rupees to 870 rupees top price in Angallu tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు అయితే 870 రూపాయల వరకు అయితే టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.